హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఇంకో ఫ్రైతో వచ్చేసానండి. అదేంటంటే వంకాయ బంగాళదుంప ఫ్రై. ఎప్పుడు డైలీ చేసే విధంగా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ హిట్గా ఉంటుంది. అసలు వద్దన్న వాళ్ళే లొట్టలు వేసుకుంటూ తినేంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి. చూడండి కలర్ఫుల్గా బాగుంది కదా. నా స్టైల్లో చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటాయి. ఇంకా 3 బంగాళదుంపలు తీసుకున్నాను. వాటిని నీట్గా తురిమేసి ఒకసారి వాష్ చేసేసుకున్నాను, నీట్గా కడిగేసుకున్నాను ఒక్కసారి. ఇంకా కలర్ మారకముందే మనం తురిమేటప్పుడే వాటర్లో వేసుకోవాలి. అది ఒకసారి కడిగేసుకొని మళ్ళీ రెండోసారి కూడా నీట్గా నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి. అప్పుడు మన బంగాళదుంప చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా తురిమి పెట్టుకున్న బంగాళదుంపని వాష్ చేసి ఇది వాటర్ అంతా ఇలా పిండేసుకొని చక్కగా ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వంకాయ ముక్కల్ని కూడా చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. మన తురమడానికి ట్రై చేశాను వంకాయని కూడా, కానీ అది కుదరలేదు. అందుకే చిన్న చిన్న పీసెస్ చేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట వంకాయ ముక్కల్ని. ముందుగా వాటిని డీప్ ఫ్రై కోసము ఆయిల్లో వేసేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని కలర్ మారేంత వరకు వంకాయ ముక్కలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. ఈజీగానే ఫ్రై అయిపోతాయి, మనం చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, అలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు, కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. మన ఇంట్లో పిల్లలు కానీ ఇంకా వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళ కోసం ఇలా ట్రై చేయండి. అసలు అది వంకాయో లేకపోతే ఏ వెజిటేబులో తెలియకుండా ఇష్టంగా తినగలిగేలా ఉంటుందన్నమాట. ఈ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇదిగోండి ఇలా ఫ్రై చేసేసి కలర్ మారింది కదా, ఫ్రై చేసేసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈలోపు మన బంగాళదుంపలో వాటర్ కూడా మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది. మొత్తం బంగాళదుంప తురుమును కూడా ఒకేసారి వేసుకుంటున్నాను ఇలా చూపించిన విధంగా. ఇది తురుము పట్టాం కాబట్టి మనకి ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది, టైం ఏం పట్టదు పెద్దగా. హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనం దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకుంటాం కాబట్టి లో ఫ్లేమ్ అవసరం లేదు, మీడియం అసలు అవసరం లేదు. మీరు కావాలంటే పని ఉంటే ఏదన్నా లో టు మీడియంలో మార్చుకుంటూ చేసుకోండి. నేనైతే దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా ఇది అదే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. వంకాయలు మనం అసలు ఎంత వేసామో తురుము కానీ వంకాయలు కానీ చూడండి ఎంత కొంచెంగా అయిపోయాయో. నేను పావు కేజీ పావు కేజీ అంత తీసుకున్నాను, వంకాయ బంగాళదుంప రెండు కలిపి.
రెండు కలిపి ఒక హాఫ్ కేజీ ఉంటాయన్నమాట. హాఫ్ కేజీ కూడా చూడండి ప్లేట్లోకి తీసాక ఎంత అయిపోయిందో ఫ్రై చేసిన వెంటనే. ఇంకా మిగిలినంత తీసేసుకొని అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ ఉంచుకొని ఇంకా ఒక 3 స్పూన్స్ అంత ఉంటుంది, ఎక్కువగా అవసరం లేదు, మనం ఆల్రెడీ దాన్ని డీప్ ఫ్రై చేసేసాం కాబట్టి. ఇంకా పల్లీలు వేసుకుంటున్నాను. 10 గ్రామ్స్ ఉంటాయి వేరుశనగపప్పు, 10 గ్రామ్స్. మూడే మూడు జీడిపప్పులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఎక్కువ ఉన్నా వేసుకోండి, ప్రస్తుతానికి నా దగ్గర ఇంతే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి వేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకోండి ఫ్లేము. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న తురుము వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి రెండు వేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం వేసుకునే దీంట్లో ఇంకా ఉప్పు కారాలు అన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే సూపర్ టేస్టీగా రెడీ అయిపోతుంది. పసుపు ఒక పావు స్పూను సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. పసుపుతో పాటు జీలకర్ర కూడా వేస్తున్నాను. జీలకర్ర మాత్రం ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కారం కూడా ఒక 1 స్పూన్ అంత వేసుకున్నాను, మీ స్పైస్ని బట్టి వేసుకోండి. సాల్ట్ తగినంత 1 స్పూన్ అంత, అంటే మీ టేస్ట్కి సరిపడా వేసేసుకోండి. వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. లాస్ట్లో జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. జీలకర్ర పొడి ఈ ఫ్లేవర్ కోసం వేసానండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఇంకా హాఫ్ స్పూన్ దాకా వేసాను. చక్కగా వేసుకొని మిక్స్ చేసేసుకుంటే మన ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నా దగ్గర పిల్లలు ఇష్టంగా తినడం కోసము బూందీ ఉంది, బూందీ కూడా వేసాను. క్రిస్పీగా వాటితో పాటు క్రిస్పీగా బాగుంటుంది కదా, వేసుకొని మిక్స్ చేసుకొని తింటే అసలు ఉంటుంది, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్స్లో పెడతారు ట్రై చేశాక. ఇంకా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసాక వేసుకోండి. వేసుకొని మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ వంకాయ బంగాళదుంప ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఈసారి ఇలా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు లొట్టలేసుకుంటూ ప్లేట్ మొత్తం ఖాళీ చేసేంత బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆరోగ్యంగా తినండి.